హాయ్, హలో, నమస్తే. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సీఎంతో సమావేశమయ్యారు. సుమారు యాభై మంది సినీ ప్రముఖులు అక్కడికి వచ్చారు. ఈ భేటీకి ఇరవై ఒక మంది నిర్మాతలు, పదమూడు మంది దర్శకులు, పదకొండు మంది నటులు ఉన్నారు. నిర్మాతల్లో అల్లు అరవింద్, సురేష్ బాబు, కేఎల్ నారాయణ, దామోదర్, బీవీఎస్ఎన్ ప్రసాద్, చినబాబు, దానయ్య, కిరణ్, రవి, స్రవంతి రవికిషోర్, నాగబాబు, టీజీవీ ప్రసాద్, ప్రసన్న, యువి వంశీ, సుధాకర్ రెడ్డి, నాగవంశీ, సునీల్, అనుపమ, గోపి ఆచంట, సి కళ్యాణ్, రమేష్ ప్రసాద్, భరత్ భూషణ్ ఉన్నారు. దర్శకులు రాఘవేంద్రరావు, కొరటాల శివ, త్రివిక్రమ్, అనిల్ రావిపూడి, ప్రశాంత్ వర్మ, సాయి రాజేష్, వంశీ పైడిపల్లి, హరీష్ శంకర్, వీరశంకర్, బాబీ, వేణు శ్రీరామ్, వేణు ఎల్లండి, విజేంద్ర ప్రసాద్తో పాటు నటులు నాగార్జున, వెంకటేష్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, కళ్యాణ్ రామ్, శివబాలాజీ, అడివిశేషు, నితిన్, కిరణ్ అబ్బవరం, సిద్ధు జొన్నలగడ్డ, రామ్ పోతినేని సమావేశంలో హాజరయ్యారు. నటుడు వెంకటేష్ సీఎంకు పుష్పగుచ్చం అందించి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం సినీ ప్రముఖుల సమస్యలపై టాలీవుడ్ పెద్దలు చర్చించారు. ఈ సమావేశంలో కింగ్ నాగార్జున కూడా సీఎం రేవంత్ రెడ్డి శాలువాతో సత్కరించి సన్మానించారు. అటు ప్రభుత్వం తరఫున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, హోంశాఖ సెక్రటరీ రవిగుప్తా, డీజీపీ జితేందర్, చిక్కడపల్లి ఏసీపీ, డీసీపీలు ఈ భేటీలో పాల్గొన్నారు. సమావేశం ప్రారంభ సమయంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట సంఘటనకు సంబంధించిన వీడియోను సీఎం రేవంత్ సినీ ప్రముఖుల ఎదుట ప్రదర్శించారు. అనంతరం సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన అనంతరం పరిణామాలపై సీఎంతో టాలీవుడ్ పెద్దలు చర్చించారు. ఈ క్రమంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ కమిటీ పలు అంశాలపై అధ్యయనం చేయనుంది. రానున్న రోజుల్లో ఇండస్ట్రీ అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలు, అదనపు షోల నిర్వహణకు సంబంధించిన మార్గదర్శకాలు, టికెట్ రేట్ల పెంపుపై నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందజేయనుంది. దీనికి అనుగుణంగా సర్కార్ కార్యాచరణ చేపట్టనుంది. ఈ సమావేశంలో సీఎం revanth reddy ప్రజలకు సందేశాత్మకంగా, ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్య వారధిగా సినీ ఇండస్ట్రీ ఉండాలని చెప్పి కోరుకున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమను అంతర్జాతీయ స్థాయిలో మంచి పొ పొజిషన్లో పెట్టాలని చెప్పి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సీఎంతో సమావేశమయ్యారు. సుమారు యాభై మంది సినీ ప్రముఖులు అక్కడికి వచ్చారు. ఈ భేటీకి ఇరవై ఒక మంది నిర్మాతలు, పదమూడు మంది దర్శకులు, పదకొండు మంది నటులు ఉన్నారు. నిర్మాతల్లో అల్లు అరవింద్, సురేష్ బాబు, కేఎల్ నారాయణ, దామోదర్, బీవీఎస్ఎన్ ప్రసాద్, చినబాబు, దానయ్య, కిరణ్, రవి, స్రవంతి రవికిషోర్, నాగబాబు, టీజీవీ ప్రసాద్, ప్రసన్న, యువి వంశీ, సుధాకర్ రెడ్డి, నాగవంశీ, సునీల్, అనుపమ, గోపి ఆచంట, సి కళ్యాణ్, రమేష్ ప్రసాద్, భరత్ భూషణ్ ఉన్నారు. దర్శకులు రాఘవేంద్రరావు, కొరటాల శివ, త్రివిక్రమ్, అనిల్ రావిపూడి, ప్రశాంత్ వర్మ, సాయి రాజేష్, వంశీ పైడిపల్లి, హరీష్ శంకర్, వీరశంకర్, బాబీ, వేణు శ్రీరామ్, వేణు ఎల్లండి, విజేంద్ర ప్రసాద్తో పాటు నటులు నాగార్జున, వెంకటేష్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, కళ్యాణ్ రామ్, శివబాలాజీ, అడివిశేషు, నితిన్, కిరణ్ అబ్బవరం, సిద్ధు జొన్నలగడ్డ, రామ్ పోతినేని సమావేశంలో హాజరయ్యారు.
నటుడు వెంకటేష్ సీఎంకు పుష్పగుచ్చం అందించి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం సినీ ప్రముఖుల సమస్యలపై టాలీవుడ్ పెద్దలు చర్చించారు. ఈ సమావేశంలో కింగ్ నాగార్జున కూడా సీఎం revanth reddy శాలువాతో సత్కరించి సన్మానించారు. అటు ప్రభుత్వం తరఫున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, హోంశాఖ సెక్రటరీ రవిగుప్తా, డీజీపీ జితేందర్, చిక్కడపల్లి ఏసీపీ, డీసీపీలు ఈ భేటీలో పాల్గొన్నారు. సమావేశం ప్రారంభ సమయంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట సంఘటనకు సంబంధించిన వీడియోను సీఎం రేవంత్ సినీ ప్రముఖుల ఎదుట ప్రదర్శించారు. అనంతరం సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన అనంతరం పరిణామాలపై సీఎంతో టాలీవుడ్ పెద్దలు చర్చించారు. ఈ క్రమంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు cm revanth reddy తెలిపారు. ఈ కమిటీ పలు అంశాలపై అధ్యయనం చేయనుంది. రానున్న రోజుల్లో ఇండస్ట్రీ అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలు, అదనపు షోల నిర్వహణకు సంబంధించిన మార్గదర్శకాలు, టికెట్ రేట్ల పెంపుపై నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందజేయనుంది. దీనికి అనుగుణంగా సర్కార్ కార్యాచరణ చేపట్టనుంది. ఈ సమావేశంలో cm revanth reddy ప్రజలకు సందేశాత్మకంగా ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్య వారధిగా సినీ ఇండస్ట్రీ ఉండాలని చెప్పి కోరుకున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమను అంతర్జాతీయ స్థాయిలో మంచి పొ పొజిషన్లో పెట్టాలని చెప్పి సీఎం cm revanth reddy సందర్భంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సీఎంతో సమావేశమయ్యారు. సుమారు యాభై మంది సినీ ప్రముఖులు అక్కడికి వచ్చారు. ఈ భేటీకి ఇరవై ఒక మంది నిర్మాతలు, పదమూడు మంది దర్శకులు, పదకొండు మంది నటులు ఉన్నారు. నిర్మాతల్లో అల్లు అరవింద్, సురేష్ బాబు, కేఎల్ నారాయణ, దామోదర్, బీవీఎస్ఎన్ ప్రసాద్, చినబాబు, దానయ్య, కిరణ్, రవి, స్రవంతి రవికిషోర్, నాగబాబు, టీజీవీ ప్రసాద్, ప్రసన్న, యువి వంశీ, సుధాకర్ రెడ్డి, నాగవంశీ, సునీల్, అనుపమ, గోపి ఆచంట, సి కళ్యాణ్, రమేష్ ప్రసాద్, భరత్ భూషణ్ ఉన్నారు. దర్శకులు రాఘవేంద్రరావు, కొరటాల శివ, త్రివిక్రమ్, అనిల్ రావిపూడి, ప్రశాంత్ వర్మ, సాయి రాజేష్, వంశీ పైడిపల్లి, హరీష్ శంకర్, వీరశంకర్, బాబీ, వేణు శ్రీరామ్, వేణు ఎల్లండి, విజేంద్ర ప్రసాద్తో పాటు నటులు నాగార్జున, వెంకటేష్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, కళ్యాణ్ రామ్, శివబాలాజీ, అడివిశేషు, నితిన్, కిరణ్ అబ్బవరం, సిద్ధు జొన్నలగడ్డ, రామ్ పోతినేని సమావేశంలో హాజరయ్యారు. నటుడు వెంకటేష్ సీఎంకు పుష్పగుచ్చం అందించి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం సినీ ప్రముఖుల సమస్యలపై టాలీవుడ్ పెద్దలు చర్చించారు. ఈ సమావేశంలో కింగ్ నాగార్జున కూడా cm revanth reddy శాలువాతో సత్కరించి సన్మానించారు. అటు ప్రభుత్వం తరఫున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, హోంశాఖ సెక్రటరీ రవిగుప్తా, డీజీపీ జితేందర్, చిక్కడపల్లి ఏసీపీ, డీసీపీలు ఈ భేటీలో పాల్గొన్నారు. సమావేశం ప్రారంభ సమయంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట సంఘటనకు సంబంధించిన వీడియోను సీఎం రేవంత్ సినీ ప్రముఖుల ఎదుట ప్రదర్శించారు. అనంతరం సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన అనంతరం పరిణామాలపై సీఎంతో టాలీవుడ్ పెద్దలు చర్చించారు. ఈ క్రమంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు cm revanth reddy తెలిపారు. ఈ కమిటీ పలు అంశాలపై అధ్యయనం చేయనుంది. రానున్న రోజుల్లో ఇండస్ట్రీ అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలు, అదనపు షోల నిర్వహణకు సంబంధించిన మార్గదర్శకాలు, టికెట్ రేట్ల పెంపుపై నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందజేయనుంది. దీనికి అనుగుణంగా సర్కార్ కార్యాచరణ చేపట్టనుంది. ఈ సమావేశంలో cm revanth reddy ప్రజలకు సందేశాత్మకంగా ప్రజలకు ఆ, మరియు ప్రభుత్వానికి మధ్య వారధిగా సినీ ఇండస్ట్రీ ఉండాలని చెప్పి కోరుకున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమను అంతర్జాతీయ స్థాయిలో మంచి పొ- పొజిషన్లో పెట్టాలని చెప్పి సీఎం cm revanth reddy సందర్భంగా ఆశ- తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సీఎంతో సమావేశమయ్యారు. సుమారు యాభై మంది సినీ ప్రముఖులు అక్కడికి వచ్చారు. ఈ భేటీకి ఇరవై ఒక మంది నిర్మాతలు, పదమూడు మంది దర్శకులు, పదకొండు మంది నటులు ఉన్నారు. నిర్మాతల్లో అల్లు అరవింద్, సురేష్ బాబు, KL Narayana, Damodar, BVSN Prasad, Chinababu, Danayya, Kiran, Ravi, Sravanthi Ravikishore, Nagababu, TGV Prasad, Prasanna, UV Vamsi, Sudhakar Reddy, Nagavamsi, Sunil, Anupama, Gopi Achanta, C Kalyan, Ramesh Prasad, Bharat Bhushan ఉన్నారు. దర్శకులు రాఘవేంద్రరావు, కొరటాల శివ, త్రివిక్రమ్, అనిల్ రావిపూడి, ప్రశాంత్ వర్మ, సాయి రాజేష్, వంశీ పైడిపల్లి, హరీష్ శంకర్, వీరశంకర్, బాబీ, వేణు శ్రీరామ్, వేణు ఎల్లండి, విజయేంద్ర ప్రసాద్తో పాటు నటులు నాగార్జున, వెంకటేష్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, కళ్యాణ్ రామ్, శివబాలాజీ, అడివిశేషు, నితిన్, కిరణ్ అబ్బవరం, సిద్ధు జొన్నలగడ్డ, రామ్ పోతినేని సమావేశంలో హాజరయ్యారు. నటుడు వెంకటేష్ సీఎంకు పుష్పగుచ్చం అందించి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం సినీ ప్రముఖుల సమస్యలపై టాలీవుడ్ పెద్దలు చర్చించారు. ఈ సమావేశంలో.